మీ ఇంట్లో మీరు ఎప్పుడైనా బొమ్మిడాయల పులుసుని ఈ విధంగా వండుకున్నారా? రుచి అమోఘంగా ఉంటుందండి. గోదావరి జిల్లా ఫేమస్. ముందుగా గిన్నెలో ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని మగ్గించుకోండి. మగ్గేలోపు బొమ్మిడాయల్ని బాగా నీట్గా క్లీన్ చేసుకోండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత డైరెక్ట్గా బొమ్మిడాయలను వేసుకొని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోండి. గరిటె పెట్టకుండా చేత్తోనే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. తరువాత నిమ్మకాయ సేంత చింతపండును కూడా నానబెట్టుకోండి. బొమ్మిడాయలు కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకొని ఒక్కసారి మళ్ళీ ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ముందు నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా పోసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికేలోపు పచ్చి మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ధనియాలు, లవంగం, చెక్క, గసగసాలు, జీలకర్ర కొన్ని వాటర్ని పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని పులుసు దగ్గర పడే వరకు తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. ఫైనల్గా ఒక స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీగా బొమ్మిడాయిల పులుసు రెడీ.